ఇదే ఉదాహరణ. కాబట్టి మీరు మొగోళ్ళైతే, మీరు మొగతనం ఉంటే, నిజంగా మీరు చెప్పిన మాట మీద నిలబడే పని అయితే మీరు రేపు సాక్షి పేపర్లో వేయంగానే సోమవారం మేము నిరసన కార్యక్రమానికి మేము పిలిపిస్తాం. మేము రెడీగా ఉన్నాం, రెడీగా ఉండాలి, కార్యకర్తలు కూడా రెడీగా ఉంటాం అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకో విషయం, ఈ మానసిక రోగి గురించి చెప్తా. ఏందా మొన్న ఫ్లడ్స్లో అది కూడా ఎట చెప్తాడా? జైలు మొన్న ఫ్లడ్స్, మొన్న వచ్చిన వానల్లో 60 మంది చనిపోయారు. chandrababu naidu సరిగ్గా చేయలేదు. అది విపల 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 ఆ విఫలం అయ్యాడు. ఏంది నాకు అర్థం కదా? 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు, ఇప్పుడు పేపర్ కూడా సరిగ్గా చదవలేదు. ఏం మనుషులు మీరా? 60 మంది చచ్చిపోయారు. ಯಾరు చచ్చిపోయారు? నీ మనసులో చచ్చిపోయారు, నీ ఆలోచనలో చచ్చిపోయారు. నువ్వు అనుకుంది 60 మంది చచ్చిపోవాలని, ఇంకో 100 మంది చచ్చిపోయి ఉంటే నువ్వు సంతోషపడేవాడివి. మొన్న విపత్తులో విజయవాడలో ఎగిరేవాడివి. chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో 100 మంది చచ్చిపోయారు అని. ఏం మంచివిరా నువ్వా? ఎవడైనా మంచి కోరుకుంటారు కానీ చచ్చిపోవాలని కోరుకుంటారే. ఆమె గవర్నర్కి లెటర్ ఇచ్చావు, 450 మంది చనిపోయారు. నీ ఆలోచన అంతమంది చనిపోవాలని, నీ కోరిక, నీ మనసులో ఉండే మాట ఏమని? ఇంతమంది చచ్చిపోతే బాగుండు, chandrababu naidu మీద ఇంకా మనం ఏలు పెట్టి ఏలెత్తి చూపించవచ్చు అంటే, ఎంతమంది చనిపోతే chandrababu naiduకి అంత బ్యాడ్ నేమ్ వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది అని నీ మనసులో ఉంది. అంత సైకోగాడివి నువ్వు అని కూడా నేను మనవి చేస్తాను. ఒక మానసిక రోగి, you are a psychologically disturbed schizophrenic patient and you need treatment. ఎందుకంటే మనుషులు చనిపోవాలని ఎవ్వరు కోరుకోరు, హత్య చేయాలని ఎవ్వరు కోరుకోరు, మనుషులు వందల వందల సంఖ్యలో చనిపోవాలని ఎవ్వరూ కోరుకోరు. ఏ ఎదవ కూడా బోట్లు వదలడు, ఏ ఎదవ కూడా బోట్లు వదిలి ఒక బ్యారేజీ మునిగిపోయి పగల గేట్స్ అన్ని బ్లాస్ట్ అయ్యి ఆ బోట్ల వల్ల జనాలు చచ్చిపోవాలని ఎవ్వడు అనుకో. రాష్ట్రం బాగుండాలా, మా ఊరు బాగుండాలా, మా వాళ్ళందరూ బాగుండాలా.
దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు రావడం, కెమెరాల ముందర ఒక తొక్కలో పేపర్ ఒకటి ఇట్టు పెట్టుకోవడం, ఏంద్రే ఏంద్రే పేపర్ చదవలేరే సరిగ్గా. నువ్వు ఒక పెద్ద నాయకుడివి, దాని పక్కనే మా అక్క పాపం, ఒరే ఆడు మనిషి ఏదో వచ్చిందనుకో నీతో, ఏంద్రే ఆ పాపం ఎంత బాధేసింది తెలిసినాక రజనీ. ఏం మా తల్లి రజనీ, ఆ జనాల్లో వాళ్ళు తోస్తా వీళ్ళు తోస్తా, ఏం కర్మ? అవసరమా అవసరమా? నువ్వు ఎంత అన్ఈజీగా ఫీల్ అవుతున్నావో నేను చూసా ఆ రోజు కెమెరాలో. పాపం ఆడ మనిషి గౌరవించండి రా, ఒక ఆడ మనిషి ఇస్తే స్థలం ఇయ్యండి రా, అక్కడ కూడా వదలరు రే మీరా, యూజ్లెస్ ఫెలోస్. చిచ్చి అసహ్యం వస్తుందిరా మిమ్మల్ని చూస్తుంటేనా. కాబట్టి వెంటనే ఛాలెంజ్ స్వీకరించాలి. కేసులు విత్డ్రా చేసేదానికి, కేసులు వెనక్కి తీసుకునేదానికి మేము సిద్ధం, సంసిద్ధం, సిద్ధం, సిద్ధం, సిద్ధం. We are ready. Challenge తీసుకోండి, స్వీకరించండి. Thank you. పాపం ఆడ మనిషి గౌరవించండి రా, ఒక ఆడ మనిషి ఇస్తే స్థలం ఇయ్యండి రా, అక్కడ కూడా వదలరు రే మీరా, యూజ్లెస్ ఫెలోస్. చిచ్చి అసహ్యం వస్తుందిరా మిమ్మల్ని చూస్తుంటేనా. కాబట్టి వెంటనే ఛాలెంజ్ స్వీకరించాలి. కేసులు విత్డ్రా చేసేదానికి, కేసులు వెనక్కి తీసుకునేదానికి మేము సిద్ధం, సంసిద్ధం, సిద్ధం, సిద్ధం, సిద్ధం. We are ready. Challenge తీసుకోండి, స్వీకరించండి. Thank you.
మా నారాయణ సారు మంత్రివర్లు, మున్సిపల్ శాఖ మంత్రివర్లు ఒక జాబితా రిలీజ్ చేశారు. 26 లేఅవుట్ల లిస్ట్. ఎన్ని? 27 లిస్ట్, 40 అన్ఆథరైజ్డ్ లేఅవుట్ల లిస్ట్ ఇచ్చారు. కరెక్ట్గా తెలుగుదేశం ఆఫీస్ నుంచి, నెల్లూరులో పార్టీ ఆఫీస్ నుంచి కరెక్ట్గా 300 మీటర్లలో నిన్న మొన్న 3 రోజుల నుంచి 3 అపార్ట్మెంట్లలో 4th floor 5th floor వేస్తున్నారు. నేను అడుగుతున్నా ఈరోజు కార్పొరేషన్ వాళ్ళని, మంత్రి లిస్ట్ ఇచ్చిన
నడి బొడ్డు నెల్లూరు నడి బొడ్డులో వాళ్ళ పాటికి వాళ్ళు వేసుకుంటా ఉంటే అసలు లెక్కలేదు మీకు మంత్రి అంటే. అసలు మంత్రికి లెక్కలేదు, భయం కూడా లేదా? ఏది మీ ధైర్యం అంటున్నా, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం అంటున్నా, ఎవరిచ్చారు మీకు ఈ ధైర్యం అని అడుగుతున్నా. Who gave you ఇంత ధైర్యం? అడ్డగోలుగా నారాయణ సార్ జాబితా ఇస్తే మీ పాటికి మీరు వేసుకోండి అని చెప్పి ఆఫీస్ ఖర్చులు. ఇప్పుడు లంచం కాదండి, నెల్లూరులో లంచాలు లేవు, ఓన్లీ ఆఫీస్ ఖర్చులు, ఆఫీస్ ఎక్స్పెండిచర్ అని ఒక కొత్త పదం సృష్టించి ఆఫీస్ ఖర్చులు అని చెప్పి కార్పొరేషన్ వాళ్ళు అడ్డగోలుగా డబ్బులు తీసుకొని నారాయణ అయితే ఏమి ఒక్క జాబితా ఇస్తే బొక్కల జాబితా అని చెప్పి మీ పాటికి మీరు మంత్రిని లెక్క చేయకుండా మీ పాటికి ఆఫీస్ ఖర్చులు అని చెప్పి డబ్బులు తీసుకొని మీ పని మీరు చేసుకుంటారా? మంత్రి అయితే మాకేంటి, ఏం పేకుతాడు మంత్రి అని మీ కార్పొరేషన్ ఆఫీషియల్స్ అనుకుంటున్నారా? ఏ ఇంత తెగిచ్చారా అని అడుగుతున్నా, ఇంత భయం లేకుండా ఉందా అని అడుగుతున్నా. ఏం మీరు నారాయణ సార్ తక్కువ అంచనా వేస్తున్నారు. నారాయణ సార్ కానీ కోపం వచ్చిందనుకో తాట తీసేస్తారు ఒక్కొక్కడికి, గుర్తు పెట్టుకోండి. ఏదో పాపం మా నారాయణ సార్ గమ్ముగా మెతకగా ఉంటాడని మెత్తగా మనిషి అనుకున్నారేమో, అతనికి కోపం వస్తే రాక్షసులకు రాక్షసుడు. అర్థమైందా? ఇప్పుడు కన్నా ఆపండి నారాయణ సార్ సహనాన్ని పరీక్షిద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. వెంటనే ఈ బిల్డింగ్స్, ఈ జాబితా వచ్చిన తర్వాత వేసిన స్లాబులు వెంటనే పగలగొట్టాలి, తొలగించాలి, హైడ్రా పెట్టాలి, అన్ని కూల్చేయాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. Okay, thank you.